Hello guys, welcome back to my channel. ఈరోజైతే మనం చీరలకు ముళ్ళు వేయడం నేర్చుకుందామండి. చీరకు ముడులు వేయడంలో చాలా మోడల్స్ ఉన్నాయి. నేను నా ఛానల్ ఆల్రెడీ ఒక 2-3 మోడల్స్ పెట్టాను, చూడండి. ఇదైతే నార్మల్ మోడల్ అనమాట. నార్మల్ మోడల్ అని అలాగని తొందరగా ఏమవుతుందండి, నాకు ఇది చీరకు ముడులు వేయడానికి 1.5 అవర్ పట్టింది. 1.5 అవర్ పట్టింది. ఇది ఇలా జరీ వచ్చింది దీనికి. ఇంకా ఇలా జరీ వస్తేనే 1.5 పట్టింది, 1.5 అవర్ పట్టింది. లేదంటే కనుక 2 అవర్స్ ఈజీగా పట్టుద్ది ఈ వర్క్కి. ఫస్ట్ మనం దీంట్లో ఉండే ఈ లేయర్స్ ఏమైనా ఉన్నాయో ఈ థ్రెడ్స్ అన్నీ కూడా ఒక్కొక్క పోగుని జాగ్రత్తగా తీసుకోండి. అవి వస్తున్నాయి కదా అని ఎక్కువ తీసారంటే చిక్కులు పడిపోయి చాలా లాస్ అయిపోతాము. సో తీయొద్దు, ఒక్క 2-3 పోగులు మించి పట్టి లాగవద్దు, ఓకేనా. చివర్లో కట్ చేయాలంటే చివరి లైట్గా కట్ చేయండి. ఎక్కువ కట్ చేశారంటే ఆ చివరి మనం మూడేసేటప్పుడు అదంత నీట్గా కనిపించదు. ఒక సైడ్ నుంచి గ్యాప్ ఇచ్చినట్టుగా కనిపించేస్తుంది అనమాట, ఒక ముడి తగ్గినట్టుగా కనిపిస్తుంది. సో అలా కాకుండా అందుకని ఎక్కువ కట్ చేయకండి. జస్ట్ మనకి ఆ తీగలు రావాలంతే, ఆ దారపోగు రావాలంతే, అంతవరకు చాలు అనమాట. ఆ విధంగా మాత్రమే తీయండి, అది అంతకుమించి తీయద్దు. మనం కొంచెం లేయర్ తీసేసిన తర్వాత కొంతవరకు తీసాక ఒకసారి ముడికి సరిపోతుందో లేదో చూసుకోవాలండి. లేదంటే వస్తుంది కదా అని ఎక్కువగా లాగేసామంటే వాళ్ళకి పైట చెంగు తగ్గే అవకాశం ఉంది. అన్ని చీరలు కాదు, కొన్ని చీరలు అలా కూడా అవ్వచ్చు. మధ్య మధ్యలో వేసుకోవచ్చు. తర్వాత మధ్యలో దీన్ని ఒక దువ్వెనతో ఉంటాయి కానీ మన దువ్వెన ఒకటి చక్కగా నీట్గా చేయండి. ఇలా ప్రతి ముడికి దువ్వాలండి. దువ్వుతూ ఉంటే 2-3 ముళ్ళు వేసి, ఎందుకంటే చిక్కులు పడిపోతాయి, చిక్కులు పడిపోతే అవకాశం ఉంది కాబట్టి. ఇది మామూలుగా మనం మన సూదులు ఉంటాయి కదండి, పెద్ద పెద్ద సూదులు ఉంటాయి కదా, దాన్ని ఏమంటారు, బొంత సూదులు అని కూడా అంటారు చాలామంది. పెద్ద సూదులు, కుచ్చులకు వాడే సూదులు అన్నా కూడా అర్థమవుతాయి. సో మీకు అర్థమైంది కదా. ఆ సూదిని తిరగేస్తే వెనకాల మనం నీడిలో దారం ఎక్కించుకునే సైడ్ ఉంది కదా, దాన్ని మన వేరే వైపు నుంచి వాడుకోవాలి. రెండో వైపు షార్ప్గా ఉంటుంది కాబట్టి. అలా సూదితో వేస్తే ఎగ్జాక్ట్గా మనకి ఎక్కడికి కావాలో అక్కడికే వస్తుంది. ఎంత లూజ్ కావాలంటే అంత లూజ్ వస్తుంది. ఇది ఏం చేస్తారంటే కొంతమంది చేత్తోనే తిప్పేసి వేసేస్తూ ఉంటారు. దానివల్ల ఏమవుతుందంటే ఒక్కొక్క ముడి ఒక్కొక్క షేప్లో వస్తూ ఉంటుందండి. అన్నీ ప్రాపర్గా ఒక్కలాగా రావు. నేను ఇది కాకుండా మనకి సిల్క్ థ్రెడ్ దారాలతో వేసే ముళ్ళు కూడా ఒక వీడియో చేశాను. అది చాలా బాగా, బాగా ఫేమస్ అయింది, చాలా బాగా ఆదరించారు నిజంగా ఆ వీడియో నాకు. సో ఆ వీడియో లింక్ కూడా కింద పెడతాం, ఒకసారి మీకు ఏదైనా అవసరమైతే చూడండి. దీనికైతే ఏమీ థ్రెడ్స్ అవసరం లేదు, థ్రెడ్స్ అవసరం లేదు, మనం ఏ మెటీరియల్ అవసరం లేదు, డైరెక్ట్గా చీరలో ఉన్నటువంటి దాన్ని వేసుకోవచ్చు. ఇంకో విషయం ఏంటంటే ఇలాగా జరీ అంచు ఇక పక్కన మామూలు పట్టు వచ్చింది ఇది. సో ఇలా వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే దానికి దీనికి మధ్యలో ఉన్నప్పుడు కొంత ఆ ఎల్లో షేడు, కొంత ఈ సిల్వర్ షేడు చూసారా, ఆ పట్టు అంచుని ప్లస్ ఈ క్లాత్, ఈ జరీని రెండు కలిపి ముడేయాలి. మనం కుదరట్లేదని చెప్పేసి జరీ జరీగా దీన్ని దీనిగా వేస్తే మధ్యలో పీలికలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఆ జాగ్రత్త కూడా తీసుకోండి, ఓకేనా. చిన్న పని అని చూడడానికి తేలిగ్గా ఉంటుందని అనుకోవద్దండి. ఎంత చిన్న పనైనా సరే జాగ్రత్తలు తీసుకోకపోతే జరిగే మిస్టేక్స్ మాత్రం బాగా కనబడిపోతాయి. చేసే పని ఇది, ఇటువంటి పనులు మనం ఇటువంటి ఎంబ్రాయిడరీ కానీ హ్యాండ్మేడ్స్ కానీ వీటిలో ఎంత జాగ్రత్త తీసుకుంటే అంత మంచిది, ఓకేనా. ఇక్కడ మధ్యలోకి వచ్చేసరికి నాకు చీర జరిగిపోతుందని నేను ఇక్కడ ఒక వాటర్ బాటిల్ అయితే పెట్టాను. దీన్ని వెయిట్ వాటర్ బాటిల్ వెయిట్ అయితే సరిపోయింది. కొంతమంది పెద్ద పెద్ద వెయిట్స్ అయితే పెడుతున్నారు, నాకైతే ప్రస్తుతానికైతే అంత అవసరం రాలేదు. సో నేనైతే ఇవే పెడతాను. అది పెట్టకూడదని కాదు, నాకైతే సరిపోయింది. నేను మామూలుగా అయితే థ్రెడ్స్ బాక్స్ పెడతా కానీ ఇది కానీ పెడతాను. నాకు ఇవాళ వాటర్ బాటిల్ కంఫర్ట్ అనిపించింది, సో అందుకని వాటర్ బాటిల్ పెట్టా. ఓకే, ఎందుకంటే మళ్ళీ ఇక్కడ వాటర్ బాటిల్ పెట్టాలా ఎందుకు పెట్టాలి అనే క్వశ్చన్స్ కూడా చాలామందికి వస్తాయి, సో అందుకని చెప్తున్నాను. ఓకే, తర్వాత మనం ముడి వేసేటప్పుడు చూడండి అలా ప్రతిదానికి అలా నీట్గా దువ్వి అప్పుడు వేస్తే ముడి అందంగా ఉంటుంది. చూసారుగా ఫైనల్గా దీని లుక్ అయితే ఇలా ఉంది. బ్లాక్ అండ్ ఎల్లో షేడ్లో శారీయే చాలా బాగుంది. అసలు ఆ చీరకి ముళ్ళు వేశాక ఎంత లుక్ వచ్చాయో చూడండి. అసలు మనం ఫస్ట్ చూసిన చీరకి ఈ చీరకి ఎంత తేడా ఉంది. మన అంచులకి ఆ చీరకి ప్రత్యేకమైన ఎఫెక్ట్ అయితే చాలా చాలా భయస్తాను. కొంచెం శ్రమ అయినా సరే ఈసారి మీ చీరలకి ఈ విధంగా ట్రై చేయండి. చూడండి ఎంత బాగుంది. ఎందుకంటే మెటీరియల్ ఇష్టపడని వాళ్ళకి ఇది బాగుంటుందన్నమాట. పెద్ద పెద్ద టెస్సల్స్కి ఇష్టపడిన వాళ్ళు, వేసుకోలేని వాళ్ళ కోసం ఇదైతే బాగుంటుంది. అందుకని ఈ వీడియో చేశాను. ఖచ్చితంగా ఇది ఒక్కసారి మీ చీరలకి, మీ పట్టు చీరలకి ట్రై చేయండి, ఫ్యాన్సీ శారీస్కి ట్రై చేయండి, ఓకేనా. ఇంకా ఇందులోనే మోడల్స్ కావాలనుకున్నాను మన ఛానల్లో ఉన్నాయి, వెళ్ళి ఒకసారి చూసేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.